టెంపుల్కి వచ్చే దారి అయితే ఇది చూడండి, మొత్తం అడవి ఇక్కడ. ఈ అడవి మధ్యలో చిన్న గృహ, ఆ గృహలో ఉంటారన్నమాట. ఇదంతా అడవి చూడండి, మొత్తం అడవి. సో మొత్తం దట్టమైన అడవిలో ఈ గుబ్బల మంగమ్మ టెంపుల్ చూడండి. పైనుంచి వాటర్ ఫాల్స్ కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది మాత్రం తెలియదు, అది మాత్రం తెలియదంట. కంటిన్యూగా వస్తాయి. ఇప్పుడు ఈ హోల్స్ అయితే ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు మీరు ఇక్కడ హోల్స్ ఉన్నాయి, మీకు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే కనుక, నేను కొంచెం జూమ్ చేస్తాను చూడండి. ఈ హోల్స్ ఉన్నాయి కదా, అలాగా అక్కడక్కడ హోల్స్ ఉన్నాయి. వీటిల్లో పాములు ఉంటాయండి, మొత్తం నాగుపాములు, నాగరాజు అంట. ఖచ్చితంగా నైట్ అందరు భక్తులు వెళ్ళిపోయిన తర్వాత వచ్చి ఈ గుడి ఇక్కడ అమ్మవారి కాపలాగా ఉంటాయని వీళ్ళు చెప్తున్నారు. అది వీళ్ళకి అప్పుడప్పుడు కూడా కనిపిస్తూ ఉంటాయంట. సో అది కనిపించినప్పుడు మరి చూడడం అనేది చాలా అదృష్టంగా భావించాలి, అలాగే భయంగా కూడా ఫీల్ అవ్వాలి. అయితే వాళ్ళకి కనిపించింది అది ఏంటి, ఎలా అనేది ఒక్కసారి వారి మాటల్లోనే మనం విందాం. ఇప్పుడు లోపల పాములు ఉంటాయని అన్నారు. ఇప్పుడు లోపలికి వెళ్ళినప్పుడు పాములు ఉంటాయి చూసుకోండి, రిస్క్ చేస్తున్నారు అన్నారు. కానీ మీరు పర్మిషన్ ఇస్తే వెళ్ళాం కదా. ఏంటి పాము నిజంగా ఉందా లోపల?
నిజంగా ఉందన్న.
ఎక్కడ?
ఆ చీరలు కొంగులు ఉంటాయి కదన్న.
అవును,
అక్కడే కంపల్సరీ ఉంటుందన్న. సాయంత్రం పూట అయితే కనిపిస్తుంది. ఈ టైం కంటే జనాల్లో మామూలుగా ఎక్కడో ఒక చోట చూస్తూనే ఉంటుంది.
ఓకే, మీరు ఎప్పుడైనా చూసారా?
చాలా చాలా చూస్తామన్న. సాయంత్రం పూట అయితే కనిపిస్తూనే ఉంటుంది.
కనిపిస్తా ఉంటాడు సాయంత్రం.
సాయంత్రం క్లీన్ చేసేటప్పుడు మీ కమిటీ వాళ్ళు వెళ్ళాం కదా, కమిటీ వాళ్ళని క్లీన్ చేసేటప్పుడు కంపల్సరీ కనిపిస్తుంది అన్న.
ఎన్ని ఉన్నాయి పాములు ఇక్కడ?
ఎన్ని ఉన్నాయంటే ఒకటి ఉందన్న,
ఏ పాము అది?
నాగుపాము అన్న.
నాగుపామే. ఏం చేయదా?
ఏం చేయదన్న.
మీకు రెగ్యులర్గా చూస్తూ ఉంటారు అయితే.
రెగ్యులర్ చూస్తూ ఉంటా, కానీ కొంచెం భయం అనేది ఉంటుంది. అందుకని ఒక్కరు కాకుండా ఇద్దరు ముగ్గురు వెళ్తూ ఉంటాం క్లీన్ చేయడానికి భయంతో.
ఓకే, ఒకరైతే ఎవరు వెళ్ళలేరా?
వెళ్తామే, కానీ అది ధైర్యంతో కూడిన అది కనిపించే టైంకి మనం కొంచెం అలాగే గడపచ్చు.
పెద్దదా పాము చిన్నదా?
పెద్దదే ఉంటది కొంచెం వారి మాదిరి, అంత పెద్ద మరీ.
మరి భక్తుల్ని ఎవరు లోపల పంపించలేదు కదా అందుకే.
ఎవ్వరు పంపించమన్న.
ఓకే, అయితే అది అమ్మవారి పాము కాబట్టి ఏమీ చేయదు.
ఏం చేయదు.
సరే అన్న. ఇది ఇట్లా అడవిలో ఉంది. ఇగో ఇట్లా మొత్తం అడవి అనమాట. ఇలా అమ్మవారి నాగ పడగ కింద ఉన్నారు. ఇదంతా అడవి, దట్టమైన అడవి. ఈ నాగ పడగ కింద అమ్మవారు లోపల ఉన్నారన్నమాట. లోపల ఎవరు వచ్చినా కూడా మ్యాక్స్ ఇక్కడ నుంచి దర్శనం చేసుకోవాలి. అయితే నాకు తెలిసిన వాళ్ళ ద్వారా కొంచెం మాట్లాడి రిక్వెస్ట్ చేసి మీకోసం లోపలికి వచ్చి చూపిస్తున్నాను. లోపలికి వెళ్తాం అయితే కొంచెం డేంజరే, పాములు గీములు అవన్నీ ఉన్నాయంటున్నారు. కానీ రిస్క్ చేశాను మీకోసం.
సో వచ్చే భక్తులందరూ బయట నుంచి ఇట్లా దర్శనం చేసుకోవాలి. ఇట్లా వాటర్లో నుంచి మనకి కనిపిస్తారు, ఇలా దర్శనం చేసుకోవాలి. కానీ మన వ్యూవర్స్ కోసం నేను ఇలా కాకుండా మీకు స్పెషల్ దర్శనం చేపిస్తాను, చూడండి.
చూడండి. అండ్ ఇది నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది శివుడు అంట. ఇది శివుడు. సో మీరు చూస్తే గనక ఇదంతా గుబ్బలు గుబ్బలుగా చూడండి ఎట్లా ఉందో. అండ్ ఇది వచ్చేసి దుర్గమ్మ, దుర్గమ్మ తల్లి. అండ్ వాటర్ కూడా చాలా ఇదిగా ఉంది. లోపల పాములు కూడా ఉన్నాయంటున్నారు. వెళ్ళకూడదు లోపలికి, కానీ బట్ వచ్చాము రిస్క్ తీసి. చూడండి గేటు, ఎవరు వచ్చినా సరే ఈ గేట్ బయట నుంచి దర్శనం చేసుకుని వెళ్ళాలి. గేట్ లోపల రావడానికి ఛాన్స్ లేదు. కానీ మీకోసం రిక్వెస్ట్ చేసి కొంచెం డేర్ చేసి అయితే ఈ వీడియో తీస్తాను. ఈ హోల్స్లో పాములు ఉంటాయంట, లోపలికి వెళ్ళకూడదు, సడన్గా వస్తాయని అన్నారు. ఇది కొంచెం డేంజరస్గా ఉన్నాయి చూడండి లోపలంతా కూడా అలా హోల్స్లో. వనదేవతలు అన్నమాట. అడవిలో ప్యూర్ అడవి, ఇది అడవిలో ఉంది టెంపుల్. ఇది ఫుల్ ఎప్పుడు వాటర్ 365 డేస్ వాటర్ పడతానే ఉంటాయి ఇక్కడ. చూడండి, అవి ఎక్కడి నుంచి వస్తున్నాయో మాత్రం ఎవరికీ తెలియదు. 365 డేస్ నుంచి పైనుంచి పడతానే ఉంటాయి వాటర్. చూడండి ఒక్కసారి. సో ఇవి వచ్చేసి నాగ పడగలంట. సో నాగ పడగ కింద అమ్మవారి సేద తీరుతుంది అంటున్నారు. ఇవన్నీ 101 దేవతలు అంట. మొత్తం కూడా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ 101 దేవతలు. ఇది అమ్మవారు అన్నమాట. దర్శనం చేసుకోండి. గేటు బయట నుంచి చూడకుండా మీకోసం లోపలకు వచ్చి మరీ షూట్ చేసి చూపిస్తున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేసుకోండి. నచ్చింది అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు మర్చిపోరు నాకు తెలుసు. Okay friends, bye.